బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు ఉండేటువంటి పదేళ్ల కాలంలో ప్రజల గురించి పైకి మాట్లాడుతూ పట్టించుకోని పాపాన పోనటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ కొండంతో ఎలుకలు పట్టినట్టు రుణమాఫీ కాలే, అభివృద్ధి జరగలే, ముఖ్యమంత్రి ఏమి చేయలే, ఏమి చెప్పలే అంటా ఉన్నారు. ఇది చాలా విడ్డూరం. ఫస్ట్ మీరు ఆ పదాలను వెనక్కి తీసుకోవాలనేది నా ప్రధానమైనటువంటి డిమాండ్. సంవత్సరాలు అవకాశం ఇస్తే మీకు ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన మీ నాయకుడు కానీ మీ మా మాజీ ముఖ్యమంత్రి కానీ ఆనాడు ఉద్యమాలలో రాజోలి బండ డైవర్షన్ స్కీమ్ను కుర్చేసుకొని పూర్తి చేపించి నీళ్లు వారబెడుతున్నారు. ఇవాళ మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉమ్మడి పాలమూరు జిల్లాలో పది లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తా అన్నారు. ఏ రోజైనా ప్రయత్నం చేశారా? కాకపోగా ఇవాళ పాలమూరు రంగారెడ్డి కల్వకుర్తి ఎత్తిపోతల పథకాలను మేమే చేసినామని ఊకదండ మాటలు చెప్పేటటువంటి ప్రయాణంలో ఎన్ని వేల కోట్ల ప్రజాధనం మీరు దుర్వినియోగం చేశారు? ఫస్ట్ దీనిపైన మీరు మననం చేసుకోవాలి. దానికన్నా ముందు కృష్ణా నదిలో సవాల్ విసురుతా ఉన్నాం. మన ప్రాంతం అంతా కృష్ణా పరివాహక ప్రాంతం. మరి పది సంవత్సరాల పాలనలో మీ బీఆర్ఎస్ నాయకులు ఒకసారి లెక్కలు మీ పెద్దవాళ్ళని అడగండి, తెలుసుకొని మాట్లాడండి. దాదాపు ఒక సంవత్సరంలో ఆరు వందల టీఎంసీల నీళ్లను రాయలసీమకి ఇచ్చినటువంటి ఘనత మీ బీఆర్ఎస్ వాళ్ళ. ఇది తెలుసుకొని ఆయన చేయని పరిపాటిగా మాట్లాడడం కరెక్ట్ కాదని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ ప్రత్యేక శ్రద్ధ కనపరిచి ఏవైతే మీరు చేయకుండా మధ్యలో నిలబెట్టినటువంటి ప్రాజెక్టులను ఎంత ఎట్లా పైకి చేసి పూర్తిగా రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని తపనతో ఒక పక్క ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులు, ఒక పక్క జిల్లాల చిన్నారెడ్డి గారు, ఒక పక్క స్థానిక ఎమ్మెల్యే గారు, ఒక పక్క స్థానిక ఎంపీ గారు, ఆ యావత్ కాంగ్రెస్ నాయకులు ఎవరికి ఎక్కడ సమాచారం వస్తే ఒకరికొకరు క్రోడీకరించుకొని ప్రజలకు మేలు చేయాలి, సేవ చేయాలనే భావంతో ప్రయాణం చేస్తా ఉన్నారు. దీన్ని గమనించాల్సింది పోయి విమర్శలే విమర్శలే అన్నట్టుగా ఇవాళ మీరు పది సంవత్సరాలలో.